పవర్ స్టార్ దూకుడు పెంచాడు. నిజమా అంటే పవన్ కళ్యాణ్ సన్నిహితులు నిజమే అంటున్నారు. ఈ సంవత్సరంలో కాటమరాయుడు విడుదలైంది. త్రివిక్రమ్ కాంబినేషన్ లో సినిమా శరవేగంగా జరుగుతోంది. ఈ క్రేజీ కాంబినేషన్ సినిమా ఆగస్టు 11వ తేదీన విడుదల చేయాలన్న సంకల్పంతో ఈ చిత్ర యూనిట్ పనిచేస్తోంది. అందుకు తగ్గట్టే పవర్ స్టార్ కూడా తన దూకుడును పెంచాడు. ఆగస్టు నుండి ప్రముఖ తమిళ దర్శకుడు RT Nelson దర్శకత్వంలో ఓ సినిమా సెట్స్ పైకి రానుంది. ఈ సినిమా సెట్స్ పైకి రాకముందే మరో ఆసక్తికర వార్త వినిపిస్తోంది. దర్శకుడు కొరటాల శివ ఈ మధ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ని కలిసి ఓ కథ లైన్ వినిపించారట. పవర్ స్టార్ కూడా ఆ లైన్ బాగా నచ్చడంతో ఈ లైన్ ని వర్కౌట్ చేయమన్నారట. అంటే ఈ చిత్రం కూడా ఈ సంవత్సరమే ప్రారంభం కానుంది. అంటే ఈ సంవత్సరంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాలు 3 వరుసగా అభిమానులు చూడొచ్చన్నమాట. అలాగే 2018లో కూడా మరో 3 చిత్రాలను ప్రేక్షకుల ముందుంచేందుకు పవర్ స్టార్ ప్లాన్ చేస్తున్నాడట. ఇలా అందరు హీరోలు నిర్ణయిస్తే థియేటర్స్ దగ్గర ప్రతిరోజు పండుగ వాతావరణం ఉంటుంది. హీరోలందరూ ఇలాగే ఆలోచిస్తారని ఆశిద్దాం.